హాయ్ అండి. వేలుకు టైట్‌గా ఇరుక్కుపోయి ఉంగరం రావట్లేదా? చేయి నొప్పొస్తుందా తీయటానికి? అయితే ఎన్ని టిప్స్ చూసినా సరే వేలుకు ఉంగరం చాలా టైట్‌గా ఇరుక్కుపోతే రాకపోతే ఈసారి ఇది ట్రై చేయండి. ఒక చిన్న దారం ముక్క తీసి దానికి ఎలాగొకలాగా ఆ దారం ఆ ఉంగరం లోపలికి దూర్చి పట్టుకోండి. ఆ దారాన్ని మీ వేలు చివరి దాకా తిప్పుతూ ఆ చివరి కొనని మీ వేలు చివర ముడివేయండి. ముడి వేసిన తర్వాత ఆ వేలికి మీరు వ్యాజ్లిన్ కానీ, నూనె కానీ, బాడీ లోషన్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది రాయండి. నా దగ్గర లిప్ బామ్ ఉంది, అది రాస్తున్నాను. రాసి మీ వేలులో ఉంగరానికి పెట్టారు కదా, ఆ దారపు కొనని పట్టుకోండి. పట్టుకుని వేలుకి చుట్టుతూ తిప్పుతూ తీయండి. మీ ఉంగరం లూజ్ అయిపోయి ఆటోమేటిక్గా సరే ఆ దారానికి అంటుకుంటూ వచ్చేస్తుంది. ఈ టిప్ ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.